Hello అండి, ఈరోజు మీకు ఎప్పుడు ఉప్మా కాకుండా కొత్త టేస్ట్తో చాలా హెల్తీగా daliyaతో పులావ్ చేసి చూపిస్తున్నాను. అయితే daliyaతో మనం ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాం కదా, ఈ రెసిపీ మాత్రం మీరు లంచ్గా చేసుకోవచ్చు, డిన్నర్గా కూడా చేసుకోవచ్చు. అయితే గిన్నెలో చేసిన దానికంటే కుక్కర్లో చేస్తే చాలా ఫ్లఫీగా విడివిడిగా వస్తుంది. దానికోసం నేను కుక్కర్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ వన్ అండ్ హాఫ్ గ్లాస్ daliyaని చక్కగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్రై చేసుకుంటే మనకు చాలా పొడి పొడిగా ఫ్లఫీగా వస్తుంది. తర్వాత అదే కుక్కర్లో ఒక్కొక్క టేబుల్ స్పూన్ నూనె, నెయ్యి రెండు వేసేసుకొని లవంగాలు, ఇలాచీ, దాల్చిన చెక్క, షాజీరా, బండ పువ్వు, బిర్యానీ ఆకు, మిరియాలు ఇలా అన్నీ వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. దాంతోపాటే కాజు, పొడుగు పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్ స్లైస్ వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీ వేసేసుకొని దీంట్లో మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు, ఒక బెండకాయ తప్ప. కాదు కూడదని వేసుకుంటే మీ ఇష్టం, అది పాయసం అయిపోతుంది. ఇప్పుడైతే నేను పొటాటో, క్యారెట్, బీన్స్, టమాటో ఇవన్నీ వేసేసుకొని చక్కగా కలిపేసుకొని ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఒకసారి మూత పెట్టేసి చక్కగా మగ్గించుకోవాలి. తర్వాత దాంట్లోనే పుదీనాకులు కూడా వేసేసి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న ఈ daliyaను కూడా యాడ్ చేసేసుకొని మరొకసారి మంచిగా ఆ మసాలా అంతా పట్టేటట్టు బాగా కలపాలి. ఆ తర్వాత ఒక మూడు గ్లాస్ వాటర్ పోయాలి, ఎందుకంటే one and half glass daliya కాబట్టి మూడు గ్లాస్ వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. దీన్ని కుక్కర్ పెట్టేసి రెండు విజిల్స్ వరకు బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, పర్ఫెక్ట్గా చాలా మృదువుగా పొడి పొడిగా ఉండే dalia pulao తయారైపోయింది. మీరు దీనిని బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, లంచ్గా తినొచ్చు, డిన్నర్గా కూడా తినొచ్చు. మీకు ఎలా అనిపిస్తుంది చూడండి, చాలా పొడి పొడిగా చూస్తేనే నోరూరుతుంది కదూ. ఇలాంటి dalia pulao చేసుకోవాలంటే మీరు ఈ రెసిపీని ఫాలో అవ్వండి. అంతేకాకుండా ఇది పిల్లల టిఫిన్ బాక్స్లోకి పర్ఫెక్ట్గా ఉంటుంది. సో ఇది పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో తయారు చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.